బూతులు మాట్లాడడం అంటే కోడింగ్ రాసినంత కష్టమేం కాదు. చెప్పాలనుకున్న దాన్ని బూతులు లేకుండా కూడా చెప్పొచ్చు అనుకునే ఇలా సమాధానం ఇస్తున్నా. ఈ మధ్య ఒక 2 డేస్ నుండి ఎక్కడ చూసినా వీడిగోలే. మన మతం మీద, మన దేవుళ్ళ మీద, మన నమ్మకాల మీద, ఇంకా చాలా అంటే చాలా వాటి మీద జ్ఞానబోధ చేస్తూ ఈయన వీడియోస్ చేశారు. కానీ భయ్యా, నీకు ఒకటి తెలుసో తెలీదో, ఆనాడు గాంధీ గారు కూడా ఇలాగే కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు వ్యవస్థ మొత్తం సైలెంట్గానే ఉంది. కొందరు సర్దుకుపోయారు. కానీ ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకున్నాడు, గురి చూసి గుండెల్లో దింపాడు. అతనే Godse. అది తప్పో ఒప్పో పక్కన పెడితే హిందువులందరూ శాంతంగా ఉండే గోమాతలే అనుకోకు. కోపం వస్తే తలలు తెగ నరికే Parashurama లు కూడా ఇందులోనే ఉంటారు. నీ దగ్గర డబ్బులుంటే 10 దేశాలు తిరుగు, ఆటగాళ్ళ ఎంజాయ్ చెయ్యి. కానీ ఇలానే నోరు పారేసుకుంటే చరిత్ర మళ్ళీ రిపీట్ అవుద్ది. అప్పుడు నువ్వు పోయావనే వార్త నీ ఛానల్లో తప్ప దేశంలో ఉన్న అన్ని ఛానల్స్లో Breaking News అవుద్ది. జనాలు చాలా సెన్సిటివ్, సో Be Sensible.